నమస్తే, welcome to Janahitha T V. B R S party ఇప్పుడు బీజేపీలోకి విలీనం కాబోతుందన్న వార్తలు గుప్పమంటున్నాయి. ఇటీవల రేవంత్ సర్కార్ అంటే రేవంత్ సీఎం చేసినటువంటి ప్రకటన ఇప్పుడు దుమారం రేపుతుంది. అయితే దానిలో భాగంగా ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దళిత కాంగ్రెస్ అధ్యక్షులు మన పత్తి కుమార్ మనతో ఉన్నారు. ఆ విషయం మీద డిస్కస్ చేయడానికి. నమస్తే పత్తి కుమార్ గారు.
నమస్తే అండి.
అయితే రేవంత్ ఇటీవల చేసిన ప్రకటన అటు బీజేపీలోకి బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతుందన్న మాటలో ఎంతవరకు నిజం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ నిజమే అది. ఎందుకంటే ఆ పొగలేందే నిప్పు రాదు కదా. ఈరోజు ఆ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లుందంటే చావు తప్పి కన్నులు ఎట్టబోయినట్టుంది. ఈరోజు కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఎవరైతే ఉన్నారో అసెంబ్లీకి రాలేక ఇంట్లో వండుకొని కొడుకుతోనే అవాకులు చెవాకులు, అల్లుడితోనే అవాకులు చెవాకులు మాట్లాడిపిస్తున్నాడు. మేము నిజం మాట్లాడుతున్నాం. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడింది వాస్తవం. ఎందుకు అనంటే ఈరోజు బిడ్డ పోయేసేసి జైల్లో ఉన్నది, ఆ కొడుకు ఆ ఓటు ఏది మన దీనికి సంబంధించి ఏదైతే ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో ఆయన గుచ్చి బిగిస్తుంది. ఇవన్నీ తట్టుకోవాలనంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీలో విలీనం చేస్తే తప్ప మనకు వేరే బతుకు ఉండదు. లేకపోతే ఈ revanth reddy గారు మనల్ని బతకనీయడరా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అంతర్గత చర్చలు జరుగుతున్నాయి. ఇవన్నీ మా revanth reddy గారికి తెలుసు తెలుసు కాబట్టి ఇది మాట్లాడింది.
అంటే ఇప్పుడు వంద రోజుల్లో ఆరు గంటల అమలు, రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేస్తామన్న మాటలు ఏ ఒక్కటి సక్సెస్ కాలేదని అంటున్నారు. దాని మీద ఏమంటారు?
ప్రజలు అంటలేదు కదా, ప్రజలు ప్రతి ఒక్కటి మాకు ఈ ఆరు గ్యారంటీలల్లో ఏదో ఒకటి మాకైతే హండ్రెడ్ పర్సెంట్ మాకు చెందుతుంది. ప్రజలు ఏ ఒక్కరు కూడా వాళ్ళు నిరాశలో లేరు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఒక ఏడెనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల కాలంలో ఏ ప్రభుత్వం అయినా పదేళ్ళు లేదు మా కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. ఇవి ఇంప్లిమెంట్ కావాలంటే కొంచెం సమయం పడుతుంది. ఇవాళ పిల్ల పుట్టక ముందుకే కుళ్ళ కొట్టినట్టు మాట్లాడుతున్నారు ఈ రోజు కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా. మరి నువ్వు పది సంవత్సరాల కిందట అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇవే మాటలు మాట్లాడితే ఇప్పుడే వచ్చినాం కదా, అప్పుడే అవుతుందా, పెళ్లి కాగానే పిల్ల పుడతారా అని మాట్లాడారు కదా. మరి ఈ రోజు ఆ మాటలు మీకు వర్తించాయా? మరి మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ప్రతి పేదవాడికి ప్రతి పేదవారికి వాళ్లకు అరువులకు తగ్గట్టు వాళ్లకు మా పథకాలు అందే విధంగా మేము అందరం శాయశక్తులు కృషి చేస్తున్నాం.
మరి ఇటీవల ఇప్పుడు కేటీఆర్ అంటున్నారు ఉచిత బస్సుల లోపల బ్రేక్ డాన్స్ చేసుకోండి, ఆ డాన్సులు చేసుకోండి, ఆ తర్వాత అనేక రకాలైనటువంటి వ్యంగ్య మాటలు మాటలు మాట్లాడినటువంటి సందర్భం, దానికి ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు?
మా ఆడబిడ్డలు చెప్పులతో కొడతా అంటున్నారు కేటీఆర్ ని. ఎందుకనంటే పదేళ్ల కిందట ఇదే కేటీఆర్ మా ఆడబిడ్డల దగ్గర పోయి అమ్మ తెలంగాణ కోసం మీరు ఓట్లు వేయండి, తెలంగాణ తెచ్చుకుందాము అని మాట్లాడండి. మరి ఆ రోజు ఈ కేటీఆర్ కు మా ఆడబిడ్డలు రికార్డింగ్ డ్యాన్స్ చేస్తారని తెలియదా? రికార్డింగ్ డ్యాన్స్ లో ఆడతారు ఆడ ఆడ ఆడక్కలు చెల్లెలు వీళ్ళందరూ తెలియదా? మరి ఈ రోజు రికార్డింగ్ డ్యాన్స్ అని ఎందుకు గుర్తుకొస్తుంది? ఓట్లు అడిగేటప్పుడేమో అక్క చెల్లెలు, ఈ రోజేమో వేరే పార్టీ అధికారంలో రాగానే ఆడబిడ్డలందరూ రికార్డింగ్ డ్యాన్స్ ఆడతారా? రేపు పొద్దుగాల ఇదే ఎవరు కేటీఆర్ కనుక ఇప్పుడు మా మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది కేటీఆర్ కు, ఇరవై నాలుగో తారీఖు మహిళా కమిషన్ ఎదుట హాజరయ్యి మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ క్షమాపణ కోరకపోతే హండ్రెడ్ పర్సెంట్ మేమందరం చెప్పులతోని మా ఆడబిడ్డలందరూ చీరలు గాజులు ఇవన్నీ పంపిస్తారు ఆయనకు, మేమేమో చెప్పులతో కొడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఖబర్దారని చెప్తున్నాం కేటీఆర్ ని.
ఇప్పుడు వా అభివృద్ధికి నోచుకోక కాలయాపన చేస్తూ అన్ని అనేక రకాలుగా టైంపాస్ మాటలు మాట్లాడుతున్నటువంటి సీఎం revanth reddy అని చెప్పేసి కేటీఆర్ ఘంటబద్ధంగా చెప్తున్నారు. ప్రజాపాలన అనేది ఎక్కడ కూడా కనబడతలేదు అంటున్నారు. దీనికి ఏమంటారు?
అన్న పది సంవత్సరాల IT minister ఈయననే కేటీఆర్. ఈ పది సంవత్సరాలల్లా ఆయన పొరుగు దేశాలకు పోయిండు, పోయేసేసి ఏం తీసుకొచ్చిండు? పదేళ్ల నుంచి తీసుకొచ్చిన దానికన్నా డబల్ తీసుకొచ్చిండు మా revanth reddy గారు. రెండు సార్లు పోయిండు. ఇలా కాలయాపన చేస్తుండు, కాలయాపన చేస్తుండు. ఏ విషయంలో కాలయాపన చేస్తున్నారు? మీకు కడుపు మండుతుంది. బీజేపీ వాళ్ళు ఏ రకంగా ఆడిస్తే మీరు ఆ రకంగా ఆడుతున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ పార్టీ అందులో విలీనం చేస్తారు, మీ అయ్యకు గవర్నర్ పదవి వస్తుంది, కేటీఆర్ నీ కేంద్ర మంత్రి పదవి వస్తుంది, నీ బావకు వచ్చేసేసి ఏదో ఒక మినిస్టర్ ఇస్తారు, అంటే ఇప్పుడు నీ మీ చెల్లెకు వచ్చేసేసి బెయిల్ వస్తుంది. ఇవన్నీ కావాలి అని అంటే మీ ముంగట ఉన్నది ఒకటే ఒకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీ బీజేపీలోకి విలీనం చేయడమే. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది రాబోయే రోజుల్లో మీరు విలీన ప్రక్రియ చేస్తారు. ఆ ప్రక్రియ అయిపోయిన తర్వాత మీరు బీజేపీ కండువా మీ మెడలేసుకొని మళ్ళా మా కాంగ్రెస్ పార్టీ మీద మొరగడానికి మళ్ళీ వస్తారు. మీ తాటాకు చప్పుళ్ళకు భయపడేది అక్కడ ఉన్నది ఎవరో అదాతప్ప నాయకుడు కాదు, ముఖ్యమంత్రి revanth reddy గారు అధికారంలో లేనప్పుడే మీకు చుక్కలు చూపించిండు, ఇప్పుడెంత కానీ కక్ష కట్టే పరిస్థితిలో లేడు. ఎందుకంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లే క్రమంలో ఆయన ప్రతిరోజు ఏ రోజు కూడా రెస్ట్ లేకుండా ప్రతిరోజు ప్రజల కోసం పనిచేస్తున్నాడు. మీ మీద దృష్టి పెడితే మీరెంత, కానీ చట్టం తన పని తాను చేసుకోబోతుంది. చట్టం చట్టపరంగా ఏముంటే చర్యలు అవి తీసుకుంటారు అంతేగాని revanth reddy గారు కక్ష కట్టి మీ మీద ఏదైనా దండయాత్ర చేయాలనంటే ఆయన దాకా అవసరం లేదు. మాలాంటి కార్యకర్తలే చాలు మీకు బుద్ధి చెప్పడానికి. ఒకటే చెప్తున్నాం మేము, రాబోయే రోజుల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంత డెవలప్మెంట్ చేస్తుందనంటే మీరు పదిహేనుల నుంచి చేసినటువంటి డెవలప్మెంట్ ప్రజలు ఇంకొక సంవత్సరంలో మర్చిపోతారు మిమ్మల్ని. తర్వాత కాంగ్రెస్ పార్టీ మా revanth reddy గారే ఈ తెలంగాణ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉండి పెద్దన్నలాగా ఉండి ఈ అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
సో ఇది పరిస్థితి తెలంగాణలో. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అభివృద్ధి దిశలో ముందుకు వెళ్తుంటే దీన్ని చూసి ఓర్వలేకనే ఇటు బీఆర్ఎస్ నాయకులు అవాక్కులు చెవాకులు పేలుతున్నారని చెప్పేసి వీరి మాటల్లో అర్థమవుతుంది. ఏది ఏమైనాను రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడేటువంటి ఎటువంటి వారినైనా సహించేది లేదని చెప్పేసి పత్తికుమార్ అంటున్నారు. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.